నువ్వు తీసుకో, వీడియో వీడియో కదా నీకు, అంత తీసుకో.
వలిగొండ మన రసూల్ భాయ్ గారు, మన పార్టీ వచ్చిన అందరికీ నాకు నమస్కారాలు. ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి అయిన ఏడలో ఈరోజు మన విడుకోలు అంటే పదవీ కాలం అయిపోయినందుకు ఈరోజు సందర్భంగా మనం సన్మాన కార్యక్రమం ఏర్పరిచినాము. ఈ 5 సంవత్సరాలు చేసిన ముద్దాపురం అయిపోయింది, వెమ్లకొండ అయిపోయింది, వెంకటాపురం అయిపోయింది. వెంకటాపురంలో కమిటీ హాల్, ముద్దాపురంలో సీసీ రోడ్డు ప్లస్ డ్రైనేజీ, వెమ్లకొండలో సీసీ రోడ్డు, ఇవన్నీ పని పూర్తిగా చేయగలిగినాయి. ఇదే మా సందర్భంగా ఏంటంటే ఇంత మంచి
ధన్యవాదాలు. నేను కొండల కోఆప్షన్గా ఎందుకంటే చెప్పాలి, నాకు అవకాశం ఇచ్చింది రామరెడ్డి సారే. ఎందుకంటే ఆయనకు వైస్ ప్రెసిడెంట్ వస్తుంది అని అవకాశం ఉన్నా కూడా లేదు, నాకు రసూల్కు మండల కోఆప్షన్ కావాలి అని చెప్పి త్యాగం చేసి నాకు ఇచ్చినందుకు వారికి 10,000 దండాలు. నేను ఎల్లకాలం వారికి రుణపడి ఉంటానని తెలియజేస్తూ మీరు నాకు సన్మానం చేసినందుకు పిలిచినందుకు మీ అందరికీ నమస్కారం చేస్తాను.
ఆలోచన సంబంధం లేకుండా ఎవరు వచ్చినా కూడా సార్ మాకు ఇది కావాలంటే ఖచ్చితంగా ఆ పని చేసి పెట్టేవారు. సరే, లేట్ అవుతుండొచ్చు, అన్ని పనులు ఒకేసారి కావాలంటే కూడా జరగదు కాబట్టి మెల్లమెల్లగా కొన్ని పనులు జరుగుతాయి. ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు మాకు మా వెంకటాపురం గ్రామ పంచాయతీకి, ముద్దాపురం గ్రామ పంచాయతీకి చాలా సహాయం చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు
నా జన్మంతా కూడా మర్చిపోను. ఎందుకంటే మన చిన్న ఊరు, గతంలో 2001లో మన వెంకటాపురం పెద్ద ఊరు, మన చిన్న ఊరు ఒక జిజ్జుగా తీసుకొని మా ఊరు వాళ్ళు ఎప్పుడు కాలేదు, ఈయనైతే బాగుండదు ఉద్దేశంతో నన్ను అందరు కలిసి మా ముద్దాపురం గ్రామంలో అందరు కలిసి చేసినందుకు నా జన్మంతా రుణపడి ఉంటారు. పోతే మళ్ళీ ఎంపీటీసీ కూడా మన చిన్న ఊరు అయినా మనకు టికెట్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, అందరు ఆదరించి గెలిపించింది. నా శక్తి వంతన చేసిన, నేను పెద్ద లీడర్ కాదు, కోటీశ్వరుని కాదు, నా శక్తి వంతన చేసిన. ఏమన్నా ఎవరికన్నా ఇబ్బంది ఉంటే క్షమించాలి, ఈ సభాముఖాన్ని వేడుకుంటున్నాం. పోతే మనం పురుషోత్తరెడ్డి ఉన్నప్పుడు కాలువలు కుంటలు అన్నీ చేసుకున్నాం. మిగిలినవి కూడా మొన్న మేము పోయిన మా తప్పు కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటుంటే సార్ వాళ్ళు.
అక్కడ కూడా.